Hi hello welcome to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు చూపించే బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అని అనుకుంటున్నారా? కాదు, మగ్గం వర్క్ అయితే నేను చేయలేదండి. నార్మల్ నీడిల్తో నేనే ఓన్గా స్టిచ్ చేసుకున్నాను. ఇది స్టిచ్ చేయడానికి నాకు ఫోర్ డేస్ అయితే పట్టింది. ఒకరోజు స్లీవ్స్, ఒకరోజు ఫ్రంట్ పార్ట్, ఒకరోజు బ్యాక్ పార్ట్, అలాగా జాయి జాయిగా నేను స్టిచ్ చేశాను అనమాట. ఇదే వర్క్ని నేను మగ్ మగ్గం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను ఎంత అవుద్ది అనేసి. వాళ్ళు ఇంచుమించు త్రీ థౌజండ్ చిల్లర ఎంతో చెప్పారు. అయ్య బాబోయ్, దీనికి ఇంత మనీ ఎందుకు పే చేయాలి అనేసి నేను ఏం చేశానంటే, నేను ఇవన్నీ తీసుకొని నేనే స్టిచ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకని ఇలా స్టిచ్ చేసుకున్నాను నేనే ఓన్గా. నార్మల్ నీడిల్తో ఇలా చాలా వర్కులు కూడా నేను చేసుకున్నానండి. పిల్లల డ్రెస్సులకు కూడా నేను చేశాను. కాకపోతే ఆ వీడియోస్ ఏమి నేను పాత ఫోన్లో రికార్డ్ చేయడం వల్ల అవన్నీ పోయినాయి అనమాట. ఇక్కడ నుండి నేను ఇలాంటి వీడియోస్ పెట్టాలి అనుకుంటున్నాను, అంటే అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను. మరి మీరేమంటారో నాకు కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి వీడియోస్ మీకు నార్మల్ నీడిల్తో ఇలాంటి వర్క్లు ఏమైనా వెరైటీ వెరైటీ వర్క్స్ ఏమైనా కావాలనుకుంటే నాకు చిన్న కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఈసారి వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం ఇంట్లో ఫంక్షన్ ఉండడం వల్ల లేట్ చేశాను. అది మా పిల్లలు వీడియో అప్లోడ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవ్వడం కోసం నేను ఎంత ట్రై చేసినా సరే వాడు టీవీ వాల్యూమ్ పెంచడం లేదా వాళ్ళు గోల చేయడం వల్ల నాకు అప్లోడ్ చేయడం అవ్వట్లేదు. ఇక మీదట నేను వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి నేను చిన్న చిన్న షార్ట్స్ అయినా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో మీరు చెప్పండి, మీ ఒపీనియన్ ఎలా ఉందా అనేది, మీ డిజైన్ ఎలా ఉందనేసి. ఇంకా డిజైన్స్ నేను ముందు ముందు పెడతాను, ఇంకా వేరే డిజైన్స్ పెడతాను. మీకు నచ్చి నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.